అందరికీ నమస్కారం అండి. లాస్ట్ వీక్, అంటే లాస్ట్ ఫ్రైడే 14వ తేదీ కర్నూలు ఫోర్ టౌన్ జ్యూరిస్డిక్షన్లో ఉన్న షరీఫ్ నగర్లో ఒక మర్డర్ కేసు రిపోర్ట్ అయింది. వన్ కాసేపోగు సంజన్న అనే వ్యక్తిని, దాదాపు 55 to 60 years old మంచి వ్యక్తిని ఐదుగురు అటాక్ చేసి చంపేశారు. ప్రాథమిక ఇన్ఫర్మేషన్ మనకు వచ్చిన తర్వాత ఇమీడియట్లీ మనం సీన్ ఆఫ్ క్రైమ్ విజిట్ చేయడం జరిగింది. అప్పటికి అక్యూజ్డ్ అందరూ సీన్ ఆఫ్ క్రైమ్ నుంచి పారిపోయారు. సో అప్పటి నుంచి మన team, with all the aids of scientific investigation, CCTV footages examine చేయడము, తర్వాత లోకల్ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ ద్వారా మొత్తం అనలైజ్ చేసి ఈరోజు మార్నింగ్ అక్యూజ్డ్ అందరినీ పట్టుకోవడం జరిగింది. అక్యూజ్డ్ అందరూ ఐడెంటిఫై చేసినట్టు ఒక A1 Vadde Ramanjaneyulu alias Anji, Vadde Shivakumar, Vadde Revanth Kumar, Vadde Tulasi Kumar, తర్వాత A5 వచ్చేసి మాలా అశోక్. దీంట్లో A1 Vadde రామాంజనేయులుకి ఆయన ఒక హిస్టరీ షీటర్, 13 కేసులు ఉన్నాయి ఆయనకి. తర్వాత నెక్స్ట్ A2, A3, A4 అతని సొంత సన్స్, కొడుకులు. సో A1 వచ్చేసి 20 years old, A2 22, A3 22 and 23 years old. తర్వాత A5 వచ్చేసి మాలా అశోక్, he is 30 years old. So ఈ కేసు వెనక ఇంట్రోగేషన్ మొత్తం చేసి ఎందుకు ఈ ఇన్సిడెంట్ జరిగిందని చూస్తే ఈ ఇద్దరు ఫ్యామిలీస్కి, అంటే కాసేపోగు సంజనకి తర్వాత వడ్డే రామాంజనేయులు ఫ్యామిలీస్కి మొదటి నుంచి హిస్టరీ ఉంది, గొడవ ఉంది. 2022లో ఇద్దరి మీద, అంటే ఒకరి మీద ఒకరు దాడి చేసిన కేసులో 307, అంటే అటెంప్ట్ టు మర్డర్ కేసు కూడా రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. తర్వాత ఆ రోజు మార్నింగ్ A1 ఎవరున్నారు అంటే రామాంజనేయులకి అక్కడ ఒక 30 ఇయర్ ఓల్డ్ మనిషి అతన్ని కిండల్ చేశారు. సో ఆ కిండల్ చేసింది అతను he felt ashamed. ఇంటికి వచ్చి తన సన్స్ ముందు, తర్వాత వైఫ్ ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ఇలా చిన్న కుర్రోళ్ళు కూడా నన్ను ఇలా కిండల్ చేస్తున్నారు అని ఆవేదన వ్యక్తం చేశారు. సో అదే సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్లో ఈవినింగ్ డిసీజ్డ్ ఎవరు ఉన్నారో దాదే కాసపోగు సంజన్న, ఆయన ఈ అక్యూజ్డ్ ఇంటి దగ్గర ఉన్న మెడిటేషన్ సెంటర్కి రావడం జరిగింది దాదాపు 7 o'clock. So అప్పుడు ఈ కొడుకులు ఎవరున్నారో అతన్ని చూసి మార్నింగ్ జరిగిన ఇన్సిడెంట్ గుర్తు పెట్టుకొని, కొంచెం తాగి కూడా ఉన్నారు కాబట్టి ముగ్గురు కొడుకులు, తర్వాత A1 అందరూ ప్లస్ A5 ఎవరు అందరూ కలిసి దాదాపు 9 to 9:15 ప్రాంతంలో ఆ మెడిటేషన్ సెంటర్ నుంచి బయటికి వచ్చే సమయంలో అందరూ కలిసి ఈ కత్తులతో, తర్వాత ఈ సికల్స్తో అతని మీద ఒకేసారి దాడి చేయడం జరిగింది. సో డిసీజ్డ్ హాస్పిటల్ చేరే ముందే చనిపోయారు. He was announced brought dead. So ఈ ఇన్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బాగా చేసి ఐదుగురు అక్యూజ్ని చాకచక్యంగా పట్టుకున్న మన పోలీస్ టీమ్, ఎస్డిపిఓ కర్నూలు, తర్వాత డిఎస్పి మహిళ, CI 4 town, CI 3 town and their teams అందరికీ నా కంగ్రాచులేషన్స్. కాబట్టి ఇదే టైంలో ఈ హిస్టరీ షీటర్స్ మీద కూడా మనం ఇంకా నిఘా పెంచుతున్నామని చెప్పుకుంటాము. ఎవ్రీ సండే హిస్టరీ షీటర్స్ ఎవరున్నారో అందరినీ స్టేషన్స్కి ఇప్పుడు ఆ సిస్టమ్ ఉంది, పిలవడం జరుగుతుంది. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ యాక్టివిటీస్ ఏంటి, ఎలా బతుకుతున్నారు, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంటి, అవన్నీ ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఇంకా మనం ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ స్ట్రెంథెన్ చేయాలని అందరికీ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.